Hello friends, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మందార పువ్వుతో విత్తనాలు అయితే ఎలా తయారవుతాయో చూద్దామండి. ముందుగా అయితే ఒక హైబ్రిడ్ మందార ప్లాంట్ అయితే నేను తీసుకున్నానండి. దాని ఉన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, వేరే ఫ్లవర్ తీసుకుని దాని యొక్క స్టెమెన్స్ ఉంటాయి కదా, స్టెమెన్స్ తోటి ఈ ఫ్లవర్ యొక్క స్టెగ్మా పైన మనం క్రాస్ పాలినేషన్ అనేది చేయాలండి. ఇలా చేసిన తర్వాత మనం ఒక 15 to 20 days ఆగిన తర్వాత మనకి సీడ్స్ అనేది ఆటోమేటిక్గా ఫామ్ అయిపోతాయండి. ఇలా చేసిన ఫ్లవర్ని మనం అలా వదిలేస్తే ఆ ఫ్లవర్ అనేది వాడిపోయిన తర్వాత దీనిలోంచి మనకి సీడ్స్ అనేది ఫామ్ అవుతాయండి. ఈ సీడ్స్ వచ్చేసి మనకి చూడడానికి బెండకాయ విత్తనాలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఇవి వచ్చేసి ఇప్పుడు నేను పచ్చిగా ఉన్నాయి ఈ విత్తనాలు. ఇవి వచ్చేసి బ్లాక్ కలర్లో మారుతాయి, అంటే ఎండిపోతాయి కదా, సో అప్పుడైతే అలా బ్లాక్ కలర్లో అయితే చేంజ్ అయిపోతాయండి ఈ సీడ్స్. సో చూసారు కదా, నేనైతే హైబ్రిడ్ ప్లాంట్కి చేశాను. ఇది నార్మల్ ఫ్లవర్కి అవుతుందో లేదో తెలియదు మరి. అండ్ that ఇంకా మనం వేరే కలర్ ఫ్లవర్ కూడా మనం ఇలా క్రాస్ పాలినేషన్ అనేది చెయ్యొచ్చు. అంటే ఈ ఫ్లవర్ ఇది పింక్ కలర్ కదా, వేరే కలర్ మనం తీసుకునైనా సరే చేసినా మనకి different colour, double colour flower అయితే సీడ్స్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం do like, share, comment and subscribe to my channel friends.